Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న serial Malli. Malli serial heroine Bhavana Lasya. Lasya ఈ సీరియల్లో మల్లి క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటుంది. లాస్యకు మల్లి సీరియల్ మంచి సక్సెస్ను తెచ్చిపెట్టింది. లాస్య ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తుంది. అయితే రీసెంట్గా మల్లి సీరియల్ హీరోయిన్ లాస్య తమిళ్లో సీరియల్లో నటించే అవకాశాన్ని కూడా దక్కించుకుంది. తమిళ్లో సరికొత్తగా ప్రసారం కాబోతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో రామలక్ష్మి క్యారెక్టర్లో లాస్య నటించబోతుంది. వాటికి సంబంధించిన షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ను కూడా షేర్ చేసింది. ఆ ఫొటోస్లో లాస్య లంగా ఓణిలో చాలా క్యూట్గా ముద్దుగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా క్యూట్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. లాస్యకు తమిళ్లో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్ కూడా మంచి సక్సెస్ను అందించాలని కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.